అందరికీ నమస్కారం. మే పదిన అక్షయ తృతీయ బం అక్షయ తృతీయ రోజున బంగారం కొనలేని వారు ఐదు రూపాయలతో ఇది కొని ఇంటికి తెచ్చుకోండి. ఐదు కోట్ల బంగారం కొన్నంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక మీరు సంవత్సరం అంతా కూడా బంగారాన్ని కొంటూనే ఉంటారు. అక్షయ తృతీయ అంటేనే బంగారం కొనడానికి ఒక శుభముహూర్తం అని చెప్పుకోవచ్చు. బంగారం కొనాలని ఆలోచనతో ఉన్నవారు ఒక మంచి ముహూర్తం కోసం, మంచి రోజు కోసం ఎదురు చూసేవారు అక్షయ తృతీయ రోజున కొనవచ్చని పండితులు చెప్తున్నారు. అయితే అక్షయ తృతీయ రోజున బంగారం కొనటం వల్ల ఆ బంగారం అంతకంతకు పెరుగుతూ వస్తుందని కూడా అంటూ ఉంటారు. కాకపోతే శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే అక్షయ తృతీయ రోజున బంగారమే కొనాలని ఏ శాస్త్రం కూడా చెప్పలేదు. అక్షయ తృతీయ రోజున కొంటే మంచిది అని చెప్పారు. కానీ అప్పు చేసి మరి బంగారం కొనాలని మాత్రం ఏ శాస్త్రం ఎక్కడ చెప్పలేదు. ఇక చాలామంది అక్షయ తృతీయ వచ్చింది అంటే చాలు అప్పుడు చేసి మరీ బంగారం కొనాలని అనుకుంటూ ఉంటారు. ఇంట్లో మగవారితో గొడవ పడుతూ ఉంటారు బంగారం కొనమని. అయితే ఇవన్నీ కాదు, ముందు మనం అక్షయ తృతీయ రోజున బంగారమే కొనాలని లేదు. కొన్ని శుభప్రదమైనటువంటి బంగారంతో సమానమైనటువంటి వస్తువులు కొన్నా సరే అవి తక్కువ ధరలో ఎక్కువ మంచి ఫలితాన్ని ఇస్తూ ఉంటాయి. అవి కూడా బంగారం కొన్నంత పుణ్యాన్ని తెచ్చి పెడుతూ ఉంటాయి. మరి అవి ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. అక్షయ తృతీయ రోజున ఏం తీసుకోవాలి అంటే ముందుగా అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవిని పూజించాలి. మే పదవ తారీఖున అక్షయ తృతీయ రానుంది. అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవిని ఎర్రని మందార పూలతో, ఎర్రని గులాబీ పూలతో శ్రద్ధగా భక్తిగా పూజించాలి. అంతే తప్ప బంగారం మాత్రం కొనాలని అనుకోవద్దు. ఎందుకంటే ఒకవేళ మీ దగ్గర కొనే ఉద్దేశం ఆలోచన ఉంది అంటే చాలు, మీరు కొనగల స్తోమత ఉంది, మేము బంగారం ఎప్పటి నుంచో కొనాలనుకుంటున్నాము కానీ ఒక మంచి రోజు కోసం ఎదురు చూస్తున్నాము అనుకున్న వారు కొనవచ్చు. కానీ చేతిలో చిల్లి గవ్వ లేకపోయినా అక్షయ తృతీయ రోజున బంగారం కొంటే అంతకంత కొంటూ అంటాము, పెరుగుతూ ఉంటుంది అని అప్పు చేసి కొనవద్దు. ఏ పూజలైనా సరే అప్పులు చేసి చేయవద్దు. మనకు ఉన్న దాంట్లోనే పూజలు చేసుకోవాలి, ఉన్న దాంట్లోనే సర్దిద్దుకోవాలి, ఉన్న దాంట్లోనే సంతృప్తిగా జీవించాలి తప్ప అప్పులు చేసి ఆడంబరాలకు పోకూడదు. అలా చేస్తే ఎలాంటి పుణ్యము మోక్షము లభించదు. అప్పులు చేయకుండా మనం కష్టపడి సంపాదించిన ధనంతో మనం తోచిన విధానంగానే అమ్మవారిని పూజించాలి. అప్పుడు లక్ష్మీదేవి స్థిరత్వాన్ని కలిగి ఉంటుంది. అంతేకాదు మీపై మంచి కరుణా కటాక్షాలను కురిపిస్తుంది. ధన వర్షాన్ని ఎప్పటికైనా కురిపిస్తుంది. అష్ట కష్టాల్లో ఉన్న వారినైనా సరే ఐశ్వర్యవంతులుగా మారుస్తుంది.
మంచి మనసు, శ్రద్ధ, నిర్మలమైన భక్తితో అమ్మవారిని పూజిస్తే చాలు. అలాంటి వారికి ఇక తిరుగుండదు. లక్ష్మీదేవి కటాక్షం ఖచ్చితంగా కలుగుతుంది. అయితే అక్షయ తృతీయ రోజున బంగారం కాకుండా మరి ఐదు రూపాయలతో ఇది ఇంటికి కొని తెచ్చుకున్న ఐదు కోట్ల బంగారాన్ని కొని ఇంటికి తెచ్చుకున్నంత పుణ్యం లభిస్తుంది. అక్షయ తృతీయ రోజున సూర్యోదయానికంటే ముందే లేవాలి. ఆ రోజు అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజు. సూర్యోదయానికంటే ముందే లేచి ఇల్లు వాకిలు శుభ్రం చేసుకోవాలి. ఇల్లు తుడిచే నీటిలో గరిక, పచ్చకర్పూరం, చిటికెడు పసుపు, గుప్పడి రాళ్ళ ఉప్పు వేసి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ఇలా ఎందుకు చేయడం అంటే అందులో ప్రతి ఒక్క వస్తువు కూడా చాలా శుభప్రదమైనటువంటిది, యాంటీబయాటిక్ లక్షణాలను కలిగి ఉంటుంది. కంటికి కనిపించని శరీరానికి హాని చేసే దుష్ట శక్తులను నాశనం చేస్తుంది. ఏ మూలన ఏ దుష్ట శక్తి దాగి ఉన్నా దానిని తొలగిస్తుంది. చిన్న చిన్న సూక్ష్మజీవులను నాశనం చేస్తుంది. నెగిటివిటీని బయటకు పంపిస్తుంది. ఇక పచ్చకర్పూరం సువాసనను కలిగింపజేస్తుంది. లక్ష్మీదేవి కటాక్షాన్ని కలిగింపజేస్తుంది. లక్ష్మీదేవి ఆకర్షిస్తుంది. ఇక అవి మనం ఇల్లు తుడిచే నీటిలో వేసుకోవాలి. అలానే ఇంటి బయట వాకిలిని శుభ్రం చేసి వాకిట్లో ముగ్గులు పెట్టాలి. ముగ్గులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి అక్షయ తృతీయ రోజున రంగురంగుల రంగవల్లులను తీర్చిదిద్దాలి. వేసిన ముగ్గులో రంగులను వేయాలి. అలా చేయటం వల్ల అమ్మవారు ఇంట్లోకి వస్తారు. ఇక అక్షయ తృతీయ రోజున ఇంటి సింహద్వారానికి బయట ఇరువైపులా అష్టదళ పద్మ ముగ్గు వేయాలి. అలా వేసేసి తర్వాత సాయంకాలం ఖచ్చితంగా ఇంటి గుమ్మానికి ఎడం వైపున దీపాన్ని తమలపాకున వెలిగించాలి. ఆ దీపం వెలుగుతున్నప్పుడు అందులో చిటికెడు పచ్చకర్పూరం, ఒక యాలకును వేయాలి. అలానే అక్షయ తృతీయ రోజున సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల లోపు ఉత్తర దిక్కున ఒక దీపాన్ని వెలిగించాలి. అది ఏ దీపం అంటే ఒక మట్టి పాత్రను తీసుకొని అందులో రాళ్ళ ఉప్పును వేసి ఆ ఉప్పులో ఒక యాలక్కాయ, ఒక రూపాయి కాయను, చిటికెడు పసుపు, కుంకుమ, పచ్చకర్పూరాన్ని వేసి దానిపైన ఒక ప్రమిదను పెట్టి ఆ ప్రమిదలో ఆవు నెయ్యి కానీ, ఒక నువ్వుల నూనె కానీ, ఇప్ప నూనె కానీ పోసి దీపాన్ని వెలిగించాలి. ఇలా వెలిగించిన దీపం లక్ష్మీదేవి రాకను సూచిస్తుంది. అమ్మవారు మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటారు. ఉత్తర స్థానం లక్ష్మీదేవి స్థానం. ఉత్తర స్థానం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకే ఉత్తర దిక్కున అమ్మవారిని ఎక్కువగా పూజించుకుంటారు. ఎర్రని గులాబీలతో ఆ ఆ దీపం చుట్టూ అలంకరించాలి. ఉత్తరం వైపు ఎప్పుడు చెత్తా చెదారం, బరువైన వస్తువులు పెట్టకూడదు. ఉత్తరం వైపు గోడ ఉంటే లక్ష్మీదేవి కుబేరుల యొక్క ఫోటోను కానీ యంత్రాన్ని కానీ తగిలించాలి. లేదా మీకు ద్వారం ఉంటే ఎర్రని వస్త్రంలో ఉప్పు వేసి ఆ ఉప్పులో యాలక్కాయలు, లవంగాలు, గవ్వలు, గోమతి చక్రాలు వేసి తామర గింజలు కూడా వేసి ఒక రూపాయి కాయను వేసి మూటలాగా కట్టి ఆ మూటను ఉత్తరం వైపు ద్వారానికి కట్టుకోవాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉంటుంది. ఇక అక్షయ తృతీయ రోజున ఈ విధంగా చేస్తే అమ్మవారు మీ ఇంట్లోకి ఆకర్షితురాలవుతారు.
మరి అక్షయ తృతీయ రోజున ఇంట్లోకి ఏ వస్తువులు తెచ్చుకుంటే మనకు కోట్ల బంగారం కొన్నంత పుణ్యం లభిస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే అక్షయ తృతీయ రోజున ఇవన్నీ చేశాక అమ్మవారిని కొలిచి నమస్కరించాక ఇంట్లోకి ఒక ఐదు రూపాయలతో కుంకుమ తెచ్చుకోండి. కుంకుమ అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అమ్మవారికి కుంకుమ అర్చన చేస్తూ ఉంటాం. కుంకుమ అర్చన చేయటం వల్ల ఆడవారి సౌభాగ్యం పెరుగుతుంది. తమ భర్త ఆరోగ్యంగా, ఆయుష్తో, ఐశ్వర్యంగా ఉంటాడు. ప్రతి స్త్రీ కూడా బంగారం కన్నా, వజ్ర వైడూర్యాల కన్నా, ఐశ్వర్యాల కన్నా సౌభాగ్యానికి ఎక్కువగా విలువనిస్తూ ఉంటుంది. వీటన్నిటికీ కంటే ప్రతి స్త్రీకి సౌభాగ్యం ముఖ్యమంటుంది. ఎందుకంటే తన ఐదవతనం అనేది తమకి అసలైన అందాన్ని తెచ్చిపెడుతుంది. ఐదవతనంలో ఉండే వస్తువులు ఏమిటి అంటే సరస్వతీదేవి, గౌరీమాత, అలాగే పార్వతీదేవి, వీళ్ళు ముగ్గురు కూడా ఆడవారికి పెట్టిన ఒక భిక్ష, అంటే ఆడవారికి సౌభాగ్యాన్ని సమర్పించారు. అది ఏమిటి అంటే బొట్టు, కాటుక, పూలు, గాజులు, అలానే మంగళసూత్రం, మట్టెలు. ఇవి వారు మనకు పెట్టిన భిక్ష. ఇవి లక్ష్మీదేవి, సరస్వతీదేవి, పార్వతీమాత ఆడవారికి పెట్ట ఇచ్చిన వరాలు. వీటిని ప్రతి స్త్రీ కూడా, ముఖ్యంగా పెళ్ళైన స్త్రీలు ధరించుకున్న, అలంకరించుకొని ఆనందంగా ఉంటారు. ఇక ముత్తైదువుల స్త్రీలు అంటే వారికి ఒక తెలియని రెస్పెక్ట్ అనేది ఉంటుంది. అంతేకాదు వారిని ఒక పెద్ద ఎక్కడైనా సరే పూజల్లో ముందు ఉంచుతూ ఉంటారు. ఈ విధంగా తమ యొక్క సౌభాగ్యం అనేది ప్రతి స్త్రీ కూడా ఎంతో ముఖ్యం. వజ్ర వైడూర్యాలు లేకపోయినా పర్వాలేదు, కానీ తమ యొక్క సౌభాగ్యం చల్లగా ఉండాలని కోరుకుంటుంది ప్రతి స్త్రీ. మరి అందుకే లక్ష్మీదేవికి కుంకుమార్చన చేస్తూ ఉంటారు. సౌభాగ్యంతో పాటు ఐశ్వర్యం కూడా కలుగుతుంది. ఇక కుంకుమ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ముఖ్యంగా పెళ్ళైన ప్రతి స్త్రీ కూడా నుదుటిన కుంకుమను ధరిస్తూ ఉంటుంది. ఇక అంతేకాదు కుంకుమతో పాటు పసుపును కూడా తెచ్చుకోవాలి. ఈ పసుపు కుంకుమ రెండింటిని తెచ్చుకొని లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి పూజించి నమస్కరించుకొని ఆ తర్వాత ఆ కుంకుమను నుదుటిన ధరించి మీ పాపెడలో, పెళ్ళైన వాళ్ళైతే పాపిల్లో ధరించి ఆ పసుపు నీటిని మీ చెంపలకి రాసుకొని మీ యొక్క మాంగళ్యం మంగళసూత్రం ఉంటుంది కదా, దానికి పసుపు కుంకుమను తీసుకొని కొంచెం కొంచెం పెట్టుకోండి. ఇలా అక్షయమే అక్షయ తృతీయ రోజున చేసుకోండి, మే పదో తారీఖున. ఇలా చేసుకోవడం వల్ల మీ సౌభాగ్యం సంపద బాగుంటుంది. మీ భర్త ఆరోగ్యంగా అంతకంత సంపాదిస్తాడు. తరతరాలు తిన్న తరగని సంపద వస్తుంది. ఐశ్వర్యవంతులుగా మారిపోతారు. అలానే గవ్వలు, గోమతి చక్రాలు, తామర గింజలు, చిన్నదైనా పర్వాలేదు శంకు, అలానే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి చిట్టి గాజులు, అలానే పెళ్ళైన స్త్రీలు ఎర్రని గాజులు ఇంట్లోకి తెచ్చుకోండి. తెచ్చుకొని ఒక్కొక్క గవ్వను సమర్పిస్తూ ఓం మహాలక్ష్మి నమః అంటూ మీరు ఒక్కొక్క గవ్వని సమర్పించండి. ఇలా ఐదు గవ్వలు తెచ్చుకుంటే ఐదింటిని సమర్పించి అమ్మవారిని తలుసుకోండి. ఆ తర్వాత గవ్వలు తీసి ఎర్రటి వస్త్రంలో పెట్టండి. తర్వాత ఒక్కొక్క శంఖాన్ని, ఒక్క శంఖమైనా పర్వాలేదు, శంఖాన్ని తీసుకొని అమ్మవారికి సమర్పించి తర్వాత మీరు మనం తెచ్చుకున్న తామర గింజలు ఉంటాయి కదా, వాటిని కూడా ఒక ఒక్కొక్కటిగా తీసుకుంటూ అమ్మవారికి సమర్పించుకుంటూ అమ్మవారి అష్టోత్తరాన్ని కానీ అమ్మవారి నామస్మరణ కానీ చేసుకుంటూ అమ్మవారికి సమర్పించాలి. వాటిని కూడా తీసుకొని ఒక ఎర్రటి వస్త్రంలో వేయాలి. ఆ తర్వాత మనం తెచ్చుకున్న గోమతి చక్రాలు, శంకు ఇవన్నీ కూడా కంప్లీట్ అయ్యాక చిట్టి గాజులు ఉంటాయి కదా, అమ్మవారికి చిట్టి గాజులు అంటే చాలా ఇష్టం. ఎర్రని చిట్టి గాజులు ఎర్రని చిట్టి గాజులు కానీ ఆకుపచ్చటి రంగులో ఉండే చిట్టి గాజులు కానీ తీసుకొని ఒక్కొక్కటిగా అమ్మవారికి సమర్పించాలి. అలా సమర్పించేసి అమ్మవారిని నమస్కరించుకోవాలి. నమస్కరించుకొని ఆ గాజులు అమ్మవారి దగ్గర పెట్టేసి కొద్దిగా పసుపు, కుంకుమ, గంధాన్ని అమ్మవారికి సమర్పించి మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకోండి. సంవత్సరం అంతా కూడా బంగారం కొంటూనే ఉండాలి. బంగారం కొనే అంత సంపాదన కలగాలి. భర్త ఆరోగ్యం బాగుండాలి. ఆరోగ్యంతో బాగా సంపాదించాలి. జీవితంలో ద డబ్బుకు లోటు లేకుండా జీవించాలి అని మనస్సులో బలంగా కోరుకోండి. ఇలా కోరుకోవడం వల్ల శ్రీ మహాలక్ష్మి మీ ఇంట్లో ఆనంద తాండవం చేస్తుంది. ఇవన్నీ కూడా అమ్మవారికి ఇష్టమైనటువంటి వస్తువులు. అలానే మర్చిపోకుండా ఇవి ఏవి కొన్నా కొనకున్నా ఉన్నా సరే కానీ ఈ అక్షయ తృతీయ రోజున ఖచ్చితంగా దొడ్డుప్పును మాత్రం ఇంట్లోకి తెచ్చుకోండి. దొడ్డుప్పు అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. ఇది శాస్త్రపరంగా, సైన్స్ పరంగా ఎంతో మేలును చేస్తుంది. స్నానం చేసే నీటిలో అక్షయ తృతీయ రోజున ఖచ్చితంగా గుప్పెడు రాళ్ల ఉప్పును, అలానే ఐదు తులసి ఆకులను వేటిలో వేసుకొని స్నానం చేయండి. అలా చేయడం వల్ల మన సంపద అంతకంతగా పెరుగుతుంది. మన జీవితంలో కాను అనుకోని అదృ అద్భుత మార్పులు జరుగుతాయి. కూటికి లేనివాడు కూడా కోటీశ్వరుడిగా ఎదుగుతారు. సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. కటిక పేదవాడు కూడా అపర కుబేరులుగా మారిపోతాడు. చేతిలో చిల్లి గవ్వ లేని వారు కూడా చేతి నిండా సంపాదించే స్థాయికి ఎదుగుతారు. మోజుకుపోయిన ధనద్వారాలు కూడా తెరుచుకుంటాయి. అక్షయ తృతీయ రోజున మనం ఈ పూజలు చేయడం వల్ల బంగారం కూడా ఉంటూనే ఉంటాము. మరొక అస్త్రం అనేది అక్షయ పాత్రగా మారిపోతుంది. ఏది పట్టినా బంగారంగా మారుతుంది. మట్టి పట్టిన బంగారంగా మారుతుంది. ఈ విధంగా అక్షయ తృతీయ రోజున ఉప్పుని ఇంట్లోకి తెచ్చుకోవాలి. ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఉప్పు ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. ఉప్పు ఐశ్వర్యాన్ని ఆకర్షిస్తుంది. ఉప్పు దీపం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. మరి ఉప్పు అంటే ఎందుకు లక్ష్మీదేవికి ఇష్టం అంటే అమ్మవారు సముద్రం నుండి జన్మించారు. అందుకే అమ్మవారికి సముద్రంలో దొరికే ప్రతి ఒక్క వస్తువు అంటే చాలా ఇష్టం. గవ్వలు, గోమతి చక్రాలు, శంకు, దొడ్డుప్పు, తామర గింజలు కూడా సముద్రంలో పూసే అంటే నీళ్ళల్లో పూసే పూల నుండి వస్తాయి. అమ్మవారికి తామర పూలన్నా తామర గింజలన్నా చాలా ఇష్టం. కాబట్టి ఇవన్నీ కూడా చాలా శుభప్రదమైనటువంటిది. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి వస్తువులు. ఇక ఉప్పు అనేది ఎప్పుడైతే ఇంట్లోకి తెచ్చుకుంటామో అప్పటి నుండే మనకు ఐశ్వర్యం పెరుగుతూ పెరుగుతూ వస్తూనే ఉంటుంది. ఎవరికైనా మొదటిసారి వచ్చినప్పుడు అంటే నెలలో ప్రతిసారి మనకు డబ్బులు వస్తూ ఉంటాయి కదా. చిన్న పని చేసినా పెద్ద పని చేసినా నెల కాగానే డబ్బులు వస్తూ ఉంటాయి కదా. ఆ విధానంగా మనము నెలకు డబ్బులు వస్తూ ఉంటాయి కాబట్టి ఆ విధంగా మనము మొదటిసారి శాలరీ సంపాదన రాగానే మనం ఉప్పు ప్యాకెట్ని తీసుకోవాలి. అప్పుడు మన సంపాదన అంతా అంతగా పెరుగుతుంది అని శాస్త్రాలు చెప్తున్నాయి. ఉప్పు చాలా పాజిటివిటీని కలిగిస్తూ ఉంటుంది కాబట్టి ఉప్పుని ఖచ్చితంగా తీసుకోవాలి. ఇక తీసుకోన్న తర్వాత దానిని పూజగారులకి పరిహారాలకి వాడుకోవచ్చు. ఇక ఈ వస్తువులను తెచ్చి పూజించి వాటిని తర్వాత స్టోర్ చేసి పెట్టుకోవాలి. మీకు అవసరమైనప్పుడు వీటిని వాడుకోండి. ఉప్పు తెచ్చుకోండి, పూజించండి, పక్కకు పెట్టేయండి. తర్వాత మీరు పరిహారాలకు ఉపయోగించే సమయంలో ఆ ఉప్పును సమర్పించండి. పసుపు కుంకుమ నిత్యం పెట్టుకునే సమయంలో వాటిని ఉపయోగించండి. ఇక ఆడవాళ్ళు గాజులు తెచ్చి పూజ పక్కన పెట్టుకొని వాటిని అక్షయ తృతీయ రోజున వేసుకోవచ్చు, లేదా మీకు ఇష్టం ఉన్నప్పుడు వేసుకోవచ్చు. ఇలా చేస్తే లక్ష్మీదేవి కటాక్షం నిత్యం మీ వెంటే ఉంటుంది. అక్షయ తృతీయ రోజున మర్చిపోకుండా ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. మీ సౌభాగ్యాన్ని, సంపదను పెంచుకోండి. తరతరాలకి తరగని ఐశ్వర్యాన్ని పెంచుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.